రీజనల్ రింగ్ రోడ్డుపై కోమటిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ట్రిపుల్ ఆర్ పనులు ఆగిపోయాయని ఆరోపించారు. మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయల యూటిలిటీ ఛార్జెస్ కట్టనందువల్లే రీజనల్ రింగ్ రోడ్డు పనులు ఆగిపోయాయన్నారు ఆయన. రీజనల్ రింగ్ రోడ్లో హైదరాబాద్ ముఖ చిత్రమే మారిపోయిందని, కేవలం మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు కట్టకపోవడం వల్లే రీజనల్ రింగ్ రోడ్ విషయంలో అడుగు ముందుకు పడలేదన్నారు కోమటిరెడ్డి. దీని వెనుక కుట్రపూరిత ఉద్దేశముందన్నారు. నాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సోమేష్ కుమార్ తీరును కోమటిరెడ్డి తప్పుపట్టారు. చిన్న మొత్తమైనా కట్టలేకపోవడాన్ని కోమటిరెడ్డి తప్పుపట్టారు. నేషనల్ హైవే అథారిటీకి సోమేష్ కుమార్ రాసిన లేఖను కోమటిరెడ్డి ప్రస్తావించారు. వాస్తవానికి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి పది నెలల క్రితం యూటిలిటీస్ తరపున భారం మూడు వందల అరవై మూడు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వమే భరించాలంటూ ఎన్హెచ్ఏఐ అధికారులు స్పష్టం చేశారు. సీఎం రేవంత్, మంత్రి కోమటిరెడ్డి నిన్న కేంద్ర మంత్రి గడ్కరీని కలిసి రీజనల్ రింగ్ రోడ్పై వివరంగా చర్చించారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తమ సర్కార్ ఏర్పాటయ్యాక ఆ వ్యయాన్ని భరిస్తామంటూ ఎన్హెచ్ఏఐకి లేఖ పంపినట్లు గుర్తు చేశారు. దీనిపై గడ్కరీ ఎన్హెచ్ఏఐ అధికారులను ఆరా తీశారు. ఇక యూటిలిటీస్ తరపు వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలని మెలికపెట్టిందెవరు అని ప్రశ్నించారు. ఆ వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తే భవిష్యత్తులో టోల్ ఆదాయాల్లో సంబంధిత రాష్ట్రాలకు సగం చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. ట్రిపుల్ ఆర్ యూటిలిటీస్ తరలింపు వ్యయాన్ని కేంద్రమే భరిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. ట్రిపుల్ ఆర్ భూసేకరణ విధానపరమైన ప్రక్రియలను వేగవంతంగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గడ్కరీ సూచించారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని ఆరు వరుసలకు పెంచడం, హైదరాబాద్ కల్వకుర్తి రోడ్డును నాలుగు వరుసల రహదారిగా విస్తరించడం, కీలక రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా గుర్తించడంపై రేవంత్ చేసిన విజ్ఞప్తులకు గడ్కరీ సానుకూలంగా స్పందించారు.
అతను నార్థన్ కారిడార్, సౌత్ కారిడార్గా త్రిబుల్ ఆర్ రోడ్డు అనౌన్స్ చేసి నాలుగు సంవత్సరాలైంది కేంద్ర ప్రభుత్వం. పోయిన చేతగాని అసమర్థ కేసీఆర్ ప్రభుత్వం, అందులో ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉన్న ఉన్న ఆయనకు పూజలు పునస్కారాలు చేస్తానికి తప్ప ఆ మంత్రికి ఏం అవగాహన లేని మంత్రులను పెట్టుకొని వారు మొత్తం ల్యాండ్ ఎక్వేషన్కు ఫిఫ్టీ పర్సెంట్తో పాటు టోటల్ ఎక్స్పెండిచర్ పెట్టుకొని మనకు ఓఆర్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా నిర్మించి ఒక హైదరాబాద్ సిటీని గేమ్ చేంజర్గా మార్చిండు. అప్పుడు హైదరాబాద్ ఓఆర్ఆర్ వచ్చినాక హైదరాబాద్ అభివృద్ధి అయింది.